Hi friends, welcome back to our channel Baby Honey Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పన్నీర్ బిర్యానీ ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవచ్చో క్విక్ రెసిపీ చూపిస్తానండి. ఎప్పుడు మనం ఇంట్లో చేసే రెగ్యులర్ రెసిపీ బోర్ కొట్టినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, అది కూడా తక్కువ టైంలోనే ఇలా చేసుకోవాలి. మీలో ఎంతమందికి అనిపిస్తుంది? వందల తొంభై తొమ్మిది మందికి ఇలానే అనిపిస్తుంది కదా. సో అలాంటప్పుడు చేసుకునే ఈజీగా ఉండే బిర్యానీ ఈరోజు మీతో షేర్ చేస్తాను. సో అసలు ఆలస్యం చేయకుండా పన్నీర్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ బిర్యానీ తయారు చేసుకోవడానికి గల బాస్మతి రైస్ని నానబెట్టుకోవాలి.
ముందుగా
నేను ఇక్కడ మూడు కప్పుల బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. గిన్నెలో వేసి కడిగి నానబెట్టుకుంటున్నాను. అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అవుతుంది. నేను ఇక్కడ త్రీ కప్స్ తీసుకున్నాను కదా, ఈ గ్లాస్తో అయితే one and half cup glass basmati rice తీసుకున్నట్టు నేను ఇక్కడ కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ మీడియం సైజు మూడు టమాటాలను మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఒక బౌల్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ క్యూబ్స్ని తీ కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులో వన్ కప్పు పెరుగు వేసుకోవాలి.
పెరుగు అనేది పన్నీర్ ముక్కలకు బాగా పట్టించాలి. బాగా కలుపుకొని పెరుగు పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే రెండున్నర టీ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం అనేది మీ స్పైసీనెస్కి తగ్గట్లు యాడ్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా నిమ్మరసం వేసుకోండి. అలాగే రెండు రెమ్మల దాకా కరివేపాకు ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఫ్లేవర్ చక్కగా పన్నీర్కు పడుతుంది కరివేపాకుది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ పన్నీర్ ముక్కలకు మసాలా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న పన్నీర్ ముక్కలను ఒక పది నిమిషాలు లేదా ఒక పదిహేను నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు రైస్ తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ఒక వెడల్పాటి మందపాటి బౌల్ తీసుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు లేదా మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా హోల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు, లవంగాలు, సాజీరా, అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, అన్ని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి. వీటిని లైట్గా వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల బిర్యానీ రైస్కి మంచి మంచిగా పడతాయి. ఇందులో వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు రైస్కి one and half cup water తీసుకుంటున్నాను. వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. నీళ్లు మరిగేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. రైస్కి సరిపడా నీళ్ళని మూత పెట్టి మరిగించుకోండి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ రైస్ వాటర్ ఏం లేకుండా డ్రైగా వేసుకోండి. రైస్ని వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని బాయిల్ చే చేసుకోండి. ఇలా రైస్ ఒక పక్క బాయిల్ ఉడుకుతున్నప్పుడు మరో పక్క బర్నర్ మీద ఒక మందపాటి బౌల్ తీసుకొని కొద్దిగా నెయ్యి, ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత రెండు లేదా మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చిని కొద్దిగా వేయించు వేయించిన తర్వాత ఇందులోకి మూడు టమాటాలని మనం ఫస్ట్ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేయండి. టమాటాల ముద్ద వేసిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా వేయి వేయించుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ ఆయిల్లో చక్కగా వేగిందండి. తర్వాత ఇందులో మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను చూడండి ఇక్కడ ఎలా వేగిందో. ఇందులో మనం వే కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసుకోవాలండి. ముక్కలని వేసుకొని జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు నూనెలో వేయించి ఇందులో వేయించాలండి. మధ్య మధ్యలో మనం పక్కకి పెట్టుకున్న రైస్ని ఇలా కలుపుతూ చూసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను ఆయిల్ అనేది ఎలా పైకి తేలిందో. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో మనం ఒక పావు కప్పు దాకా బ్రౌన్ ఆనియన్స్ని వేసుకొని అలాగే టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేయండి. ఇందులోనే పన్నీర్ మసాలా వేసుకోండి.
కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు కలుపుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇదంతా కూడా ఓవర్లా కుక్ కావాల్సిన అవసరం లేదండి. కొద్దిగా కుక్ అయిన తర్వాత బగోనికి ఇలా స్ప్రెడ్ చేసుకోండి.
ఈ
ఈలోపు మనం రైస్ చూద్దాము. ఈ ప్రాసెస్ అయ్యేలోపు రైస్ చక్కగా ఉడికిపోయిందన్నమాట. నైంటీ పర్సెంట్ ఉడుకుతుంది. అలా ఉడికిన రైస్ని తీసి ఇలా తీసుకుంటూ లేయర్ బై లేయర్ వేసుకోండి. ఇలా లేయర్ బై లేయర్ వేసుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఫైనల్గా కట్ మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకు వేసుకోవాలి. అలాగే పుదీనా కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. మనం క బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి కొన్ని. అలాగే కొద్దిగా పన్నీర్ మసాలా ఉంటే పైన కొద్దిగా పన్నీర్ మసాలా వేసుకోవాలండి. ఇలా లేయర్ బై లేయర్ వేసుకొని మళ్ళీ కొద్దిగా
బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా వేసుకోండి. ఇలా వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుందండి, టేస్ట్ అనేది. ఇప్పుడు ఇందులోనే మనం ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ వాటర్ వేసుకోవాలండి. వేసుకొని ఇలా మూత పెట్టుకోవాలి.
హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు, మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మొత్తం ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోతుంది. అదే చికెన్ బిర్యానీకి పట్టే అంత టైం కూడా పట్టదండి, తక్కువ టైంలోనే చేసుకోవచ్చు.
చూడండి, రైస్ అనేది ఎంత బాగా ఉడికిందో చూడండి. పన్నీర్ ముక్క చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా ఎంత బాగా ఉడికిందో, మసాలా అనేది పన్నీర్ ముక్కలకి ఎంత బాగా పట్టిందో చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి.